ఈ మధ్య కాలంలో అతి తక్కువ టైంలో బాగా డెవలప్ అయిన బిజినెస్ ఏదైనా ఉంది అంటే ఓయో రూమ్స్. ఒకప్పుడు హోటల్స్లో దిగాలి అంటే, పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో దిగాలన్నా ఎవరైనా సరే చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఓయో రూమ్స్కి వచ్చిన తర్వాత అందుబాటు ధరలో, తక్కువ ధరలో వాళ్ళకు కూడా ఒక అపార్ట్మెంట్ లాంటిది అద్దె తీసుకుంటున్నారు. అందులో ఉన్న త్రిబుల్ బెడ్రూమ్లో, 4 బెడ్రూమ్లో దాన్ని గదుల కింద డివైడ్ చేసి ఒక్కొక్క గది ఒక్కొక్కరికి అద్దెలకి ఇవ్వడం, నైట్ ఒక రకంగా రెస్టారెంట్లా. కాకపోతే ఈ ఓయో వచ్చిన తర్వాత అక్రమాలు కూడా బాగా జరుగుతున్నాయి, వ్యభిచారాలు కూడా బాగా పెరిగిపోతున్నాయి. ఇవన్నీ వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా ఒక విధానాన్ని తీసుకొచ్చారు. ఇక నుంచి ఓయో రూమ్స్లో పెళ్లి కాని జంటలకు గదులు ఇవ్వము అని చెప్పి ఓయో తేల్చి చెప్పేసింది. దీనికి సంబంధించి కొత్త చెక్ ఇన్ నిబంధనలు అయితే తీసుకొచ్చింది. హోటల్లోకి ఎవరైనా పెళ్లి కాని జంటలు కనుక వెళ్తే వాళ్ళని అలౌ చేయరు, వాళ్ళకి రూమ్ ఇవ్వరు. కాకపోతే వాళ్ళ దగ్గర నుంచి ఏంటంటే చెక్ ఇన్ సమయంలో వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అని ప్రూవ్ చేయడానికి ఏదైనా సర్టిఫికెట్ అయినా చూపించాలి. లేదంటే ఆన్లైన్లో ముందుగా బుక్ చేసుకున్నా సరే అప్పుడు కూడా దానికి సంబంధించిన ధృవీకరణ పత్రాన్ని అయితే జత చేయాలి. లేదు అంటే కనుక మాత్రం ఖచ్చితంగా వాళ్ళని తిరస్కరిస్తారు, ఎవరు. ఎందుకంటే ఇప్పుడు ఓయో విధానం బాగా అందరికీ అందుబాటులో వచ్చేసింది, ఓయో రూమ్లు అందరూ వినియోగించుకుంటున్న నేపథ్యంలో. లేదు అంటే ఇప్పుడు చాలామంది కుటుంబీకులు, విద్యార్థులు, వ్యాపారవేత్తలు, ఆధ్యాత్మికవేత్తలు, ఒంటరిగా పర్యటనలు చేసే వాళ్ళకి సురక్షితమైన బాధ్యతాయుతమైన ఆతిథ్య పద్ధతులు అందించేందుకు కూడా ఓయో కట్టుబడి ఉందట. అంటే వ్యక్తుల స్వేచ్ఛనైతే వాళ్ళు ఖచ్చితంగా గౌరవిస్తారు. అదే సమయంలో చట్టాలను అమలు చేయడం కూడా వాళ్ళ బాధ్యత. కాబట్టి ఇప్పుడు OYO North India head Fawaz Sharma ఈ అంశాన్ని అయితే తెలియజేశారు. సంబంధ ధృవీకరణకు ఎటువంటి పత్రాలు చూపాలన్న దాని మీద అయితే ఇంకా కంప్లీట్గా క్లారిటీ అయితే ఇవ్వలేదు. కానీ మొత్తం మీద చెక్ ఇన్ విధానాన్ని అయితే మార్చారు ఓయో రూములకు సంబంధించి.